మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఇలా రాయబడి ఉన్నది. పొద్దున్న వారు మార్గమున పోవుచుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండి ఎండుట చూచిరి. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమును తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని ఆయనతో చెప్పెను. ఇందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో వేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నానని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మీకు ఒకదాని మీద విరోధం ఏమైనను కలిగి ఉన్నను ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వాటిని క్షమించును.
ఇంతటితో ఈ దినముకైన సువార్త పాఠ్యభాగము ముగింపబడి ఉన్నది. ఓ.